సో ఏపీలో విదేశీ విద్యా పథకానికి సంబంధించి పేరు అయితే మార్చడం జరిగింది. విదేశీ విద్యకు ఏపీజే అబ్దుల్ కలాం పేరు అయితే పెట్టడం జరిగిందనమాట. మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ అయితే ఈ విధంగా వెల్లడించారు. విదేశీ విద్య పథకానికి పూర్వ రాష్ట్రపతి శాస్త్రవేత్త ఏపీజే అబ్దుల్ కలాం పేరు పెట్టాలని నిర్ణయించినట్లు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అయితే అన్నారన్నమాట. ప్రధానమంత్రి జన్ వికాస్ కార్యక్రమం కింద రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య మంజూరైన ఆరు వందల నలభై మూడు కోట్ల విలువైన డెబ్బై ఏడు ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. వీటిని గత వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని అన్నారన్నమాట. అందుకు సంబంధించిన నిధులు విడుదలకు చర్యలు చేపట్టాలని ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించినట్లు కూడా తెలిపారు. సో రాష్ట్ర సచివాలయంలో ఈయనైతే బాధ్యతలు తీసుకున్నారన్నమాట. బాధ్యతలు తీసుకున్న తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంలో మైనార్టీలకు సంబంధించి అనేక సంక్షేమ పథకాలు అయితే ఉండేవి, వాటన్నిటిని రద్దు అయితే చేశారు. వివిధ పథకాలకు మానవ యొక్క మహనీయుల పేర్లు తొలగించి జగన్ తన పేరు పెట్టుకున్నారు. సో ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి విద్య విదేశీ విద్యా పథకానికి సంబంధించి అబ్దుల్ కలాం పేరు అయితే పెట్టాం. గతంలో ఏదైతే మైనారిటీలకు పథకాలు రద్దు చేశారో ఆ పథకాలన్నీ కూడా మళ్ళీ తిరిగి తీసుకొస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.